గుంటూరు జిల్లా కొల్లిపర మండలం తూములూరు గ్రామం నుంచి అడప నారాయణరెడ్డి అనుచరులతో YSR పార్టీని వీడి జనసేన పార్టీలోకి ఉమ్మడి తెనాలి నియోజకవర్గ అభ్యర్థి నాదెండ్ల మనోహర్ సమక్షంలో జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ తరపున తెనాలి నుంచి గెలిచి శాసనసభ స్పీకర్గా పనిచేసి గుంటూరు జిల్లాలోని నెంబర్ వన్ నియోజకవర్గంగా తీర్చిదిద్ది కొల్లిపర మండలాన్ని అభివృద్ధి పరిచిన నాదెండ్ల మనోహర్ ఉన్న సమయంలో కొల్లిపర మండలంలో ముఖ్య అనుచరులతో ఒక తూములూరు గ్రామానికి చెందిన అడప నారాయణరెడ్డి కొంతకాలం YSR పార్టీలోకి వెళ్లారు. మరల తిరిగి నాదెండ్ల మనోహర్ సమక్షంలో జనసేన పార్టీ తీర్థం తీసుకున్న అడప నారాయణరెడ్డి అతని అనుచరులు కార్యక్రమంలో కొల్లిపర మండల జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
కొత్త ఏం కాదు, బ్యాక్ టు హోమ్.
సార్
అదే ఆ రోజే చెప్పా, చెప్పలేదు అనుకుంటున్నారు కొంతమంది.
సార్ ఒక పిక్చర్
కొంచెం పక్కనే
సార్, ఒక్కసారి కొంచెం ఒక్కసారి ఓకేనండి, మీరు కొంచెం కొంచెం ఒకసారి
వెంకయ్య వస్తున్నాడు, షాల్ మీ షాల్.
దగ్గర జరుపు,
శ్రీహరి
మీరు కొంచెం.
మిత్రులు నారాయణ రెడ్డి గారు ఈరోజు మేము చేస్తున్న ఈ ప్రస్థానంలో జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ కలిసి రాష్ట్రాన్ని మరొకసారి అభివృద్ధి పథాలు నడపాలని మేము చేస్తున్న ప్రయత్నానికి ఆయన కూడా చాలా దగ్గరగా సన్నిహితులుగా నాతో గతంలో ప్రయాణం చేశారు. కొల్లిపర మండలానికి, తొండూరు గ్రామానికి మంచి జరగాలని కోరుకునే వ్యక్తి. రైతాంగాని కోసం, అదేవిధంగా ఇక్కడ అనేక అవకాశాలు, ఉపాధి అవకాశాలు కల్పించాలని అప్పుడు ఒక నర్సింగ్ కాలేజ్ స్థాపించాలన్నప్పుడు కూడా ఆయన అప్పుడు చొరవ చూపించి భూమి కోసం ఎతకడం నాకు బాగా గుర్తు.
సమాజం కోసం పది మందికి ఉపయోగపడే వ్యక్తులు కలిసి కూటమిలో ఈరోజు మనం చేస్తున్న ఈ ప్రయాణాన్ని ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలని, భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారి అనుభవం, పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు, వీటికి తోడుగా నరేంద్ర మోడీ గారి సహకారం, ఈ మూడు మనం ఉపయోగించుకుని మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకునే విధంగా.
కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉండగా సార్తోనే ఉన్నాను. తర్వాత జనసేన పార్టీలో సార్తో పాటు నేను కూడా వెళ్ళడం జరిగింది. మధ్యలో ఒక సంవత్సరంన్నర వైసీపీలోకి వెళ్ళాను. మళ్ళీ తిరిగి డ్యూటీ చేరాల్సి వచ్చింది, చేరాను. మన మనోహర్ గారితో కలిసి పనిచేస్తాను. పనిచేస్తాను.
నేను